My channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా JEE main twenty twenty five ద్వారా ఏ ఏ కాలేజీలో అయితే అడ్మిషన్ ఇస్తాయో మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ చూద్దాం. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ పర్పస్. రేపొద్దున మీకు JEE main ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్ఐటీలో రాకపోయినా కానీ మరి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కొద్దిగా మీకు స్కోప్ ఉంది. ఆ స్కోప్ని మరి చూస్తానికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రధానంగా మంచి కాలేజీలు ఏమైతే ఉన్నాయో మరి ఈ వీడియోలో చూద్దాం. మరి వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఈ Vasavi college of engineering JEE main twenty twenty five అంటే JEE main twenty last year మీరు వాసవి వెబ్సైట్కి వెళ్ళినట్టయితే అక్కడ లాస్ట్ ఇయర్ ర్యాంకు అప్రాక్సిమేట్గా ఓసీలకి అయితే ninety eight percent ninety five percent వచ్చిన వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వటం అయితే జరిగింది. మరి కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సిబిఐటిలో కూడా JEE main twenty twenty five base చేసుకుని మరి అడ్మిషన్స్ ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా జస్ట్ రిమైండ్ చేయడం కోసమే ఈ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కళ్ళ దగ్గర. మనకి రేపు పొద్దున JEE main మరి examination January twenty twenty first జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి ఇది ఇన్ఫర్మేషన్ కోసం జరుగుతుంది. విఎన్ఆర్లో కూడా JEE main twenty two JEE main score base చేసుకుని మరి వీళ్ళు అడ్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి అనురాగ్ యూనివర్సిటీ, మరి హైదరాబాద్లో ఉన్న అనురాగ్ యూనివర్సిటీ కూడా నెంబర్ వన్. మరి కేఎల్హెచ్, మరి కోనేరు లక్ష్మయ్య విజయవాడ క్యాంపస్ కానీ మరి హైదరాబాద్ క్యాంపస్ కానీ ఈ క్యాంపస్లో కూడా మీరు అడ్మిషన్ అడ్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి సెంట్రల్ యూనివర్సిటీ దీని అయితే జోసా కౌన్సిలింగ్ ద్వారా ఇచ్చేస్తారు. జోసా కౌన్సిలింగ్లో ఇది government funded university funded institute G F T I. దీన్ని సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్లో దీనికి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ మరి కంప్యూటర్ సైన్స్ కోర్సు బ్రాంచ్లు అయితే ఉండటం జరిగింది. మరి ఇక్కడ కూడా ఉంటారు. అదేవిధంగా మహీంద్రా యూనివర్సిటీ, ఇది ఒక కాస్ట్లీయెస్ట్ యూనివర్సిటీ. మరి దీనిలో కూడా అడ్మిషన్ చేస్తారు. మరి దీనిలో మీకు ఫోర్ ఇయర్స్ బీటెక్ కనీసం ఒక ట్వంటీ ల్యాక్స్ అవటానికి స్కోప్ ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే triple I T Hyderabad, triple I T Hyderabad, మరి అదేవిధంగా త్రిబుల్ IT Bengaluru అయితే కంపల్సరీ. త్రిబుల్ IT Hyderabad వాళ్ళు ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేస్తారు. దీనివల్ల కూడా తీసుకుంటారని మరి చెప్తున్నారు. అదేవిధంగా మన వీ మనం వీడియో చేయటం కూడా జరిగింది. త్రిబుల్ IT Bengaluru అయితే జేఈ బేస్ మీద మరి అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎన్ఐటి వరంగల్, ఎన్ఐటి వరంగల్ అయితే జోసా కౌన్సిలింగ్, ఇది చెప్పాల్సిన పనే లేదు, ఇది జోసా కౌన్సిలింగ్. అదేవిధంగా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ జోసా కౌన్సిలింగు. మరి త్రిబుల్ IT Chittoor, Sri city Chittoor, మరి ఐఐటిడి కర్నూలు, మరి వెలగ మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూ మరి కాలేజీలు ఏమంటే వెలగపూడి రామ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఇది ఒక డీమ్డ్ యూనివర్సిటీ. దీనిలో కూడా మరి JEE main twenty twenty four కానీ ట్వంటీ ఫైవ్ కానీ బేస్ చేసుకుని మరి వీళ్ళు సీట్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా అమృత అమరావతి క్యాంపస్, విట్ క్యాంపస్, ఈ క్యాంపస్లో కూడా మరి ఇస్తారు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జస్ట్ ఇది జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసమే. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలంటే మనం ఇంకా వీడియోస్ అయితే ఫర్దర్గా ఇంకా మరి మనకి జోసా కౌన్సిలింగ్ ఇంకా మరి జూను జూలైలో జోసా స్టార్ట్ అయ్యింది కాబట్టి అప్పుడు ఆ లోపులు ఇండివిజువల్గా మరి ఏ ఏ సీట్లు లాస్ట్ ఇయర్ ఎంతవరకు వచ్చింది ర్యాంకు, ఈ విధంగా కొన్ని వీడియోస్ చేయడం కూడా జరుగుతుంది. All the best student. Thank you, bye.